ఎరా అబ్బాయి, ఎక్కడికి వెళ్తున్నావు?
అబ్బాయా? నేను నీకు పుట్టాను, నువ్వు మా బాబుకి పుట్టావా?
అదిరా సోంబాబు, ఏంటి ఊళ్ళో గొడవలు జరుగుతున్నాయంట గుడి వెనకాల లక్ష్యం కోసం?
కొంపదీసి ఆ లచ్చం మ్యాటర్లో మీ హ్యాండ్ ఏం లేదు కదా? అలా ఆయన గురించి తెలుసుగా, మటన్ కొట్టినట్టు కొట్టేస్తాడు.
ఆ హ్యాండ్ ఎందుకు ఉంటది? అలా వెళ్ళరా బాబు.
చెమట్లాడుతున్నట్టుంది, తుడుచుకోండి.
ఆడుతూ పాడుతూ పని ఆ, చెప్పండి.
ఒరే బాబ్జీ. ఎప్పుడు చూసినా పొయ్యికాడ ఆగమడిలాగా పని మనిషి థియేటరా?
పని ఏం చేసినా ప్రొడక్ట్ మీదే కదండి.
ఆగండ్రా బాబు, మా ఆవిడ నన్ను దవడ ఆరు దవడలు చేద్ది. ఒరే, ఆ సోంబాబు గడు ఏట్రా అత్తమాట గట్టి తిరిగేస్తున్నాడు? నాకు ఎందుకో దేన్నో గోకుతున్నాడు డౌట్ రా.
ఏ, మీ ఫిగర్ గోకేస్తున్నారని చెప్పేసి టెన్షన్ పడిపోతున్నారేంటి?
ఏంట్రా అంటున్నావు?
అదే అండి, ఎంత గోకినా మీ అంత గోకడం కష్టం కదండి.
ఏంటి సత్యబాబు గారు, సత్యబాబు గారు!
ఇవాళ ఏదో వీడికి మూడినట్టుంది.
ఏంటి ఆ గుడికాడ నా కోసం ఏదో అంటున్నారంట?
కాదురా సోంబాబు, నీకు ఆవేశం ఎక్కువ, విషయం తక్కువ. ఆడెవడో మా పక్కింటి పని మనిషి లేచిపోయింది అన్నాడు. ముందు మా సోంబాబు ఉన్నాడో లేదో చూడమన్నాను. ఇందులో తప్పేముందిరా?
అది కాదండి, అది లేచిపోతే నన్ను ఎందుకు ఎతకడం?
అది కాదురా, ఇప్పుడు పైపు ఇరిగిపోయింది అనుకో, కొత్తది కొనుక్కుంటావా లేదా చచ్చే వరకు అదే చేత పట్టు కూర్చుంటావా?
నాకేం అర్థం కాలేదండి.
నాకు కూడా చెప్పడం రాలేదు కానీ వదిలేరా.
మీరు ఇంకోసారి నా గురించి చెప్తే గొడవలు అయిపోతాయండి.
ఏంటి సత్యబాబు గారు, మీరు ఏమనుకున్నట్టు ఒక మాట చెప్పమంటారా?
ఏమీ అనుకోద్దు అంటున్నావంటే ఏదో అనుకున్నారా నా గురించి?
ఊర్లో అందరూ పోతున్నారు కానీ మీకేటండి ఏ జబ్బు రావట్లేదు అసలు?
ఏంట్రా ఇప్పుడు నేను సామాన్లు కోరుకున్నా ఏంటి?
అది కాదండి, అంత స్ట్రాంగ్గా ఎలా ఉన్నారని అడిగాను అంతే.
ఒరే బాబ్జీ, ఎక్కడికి వెళ్తున్నావురా?
ఏముంది, ఖాళీగా ఉన్నోడు ఎవడన్నా పిలుస్తాడని చూస్తున్నానండి.
ఏంట్రో నన్నే ఖాళీగా ఉన్నావు అంటున్నావు?
మిమ్మల్ని కాదులే కానీ చెప్పండి.
మా అబ్బాయి షాప్ పెట్టాడురా, పనికి ఏమైనా జాయిన్ అవ్వచ్చు కదా.
మీ వాడు పెట్టిందే కొబ్బరి బొండాల వ్యాపారం, దాంట్లో నేనేం చేయాలి? పీస్ మీట్ అమ్ముకోవాలా?
ఏంట్రా చిన్న చూపు చూస్తున్నావు, కొబ్బరి బొండాల షాప్ అయితే పని చేయవా?
మీరేమైనా అనుకోండి కానీ కొబ్బరి బొండాలు కొట్టాలన్నా కొబ్బరి బొండాలు తాగాలన్నా మా ఓనర్ గారి తర్వాతండి.
రే బాబ్జీ, ఎక్కడ్రా?
ఈడొకడు నా ప్రాణానికి పాస్ మొగను వేసుకుని నన్ను పిలుస్తా ఉంటాడు.
పార్వతి లేగలేదా? ఇంకా పనికి రాలేదు?
లెగలేదా? ఆవిడ లెగలేదు, మీరు లేచారంటే నైట్ ఏదో చేసే ఉంటారు.
నేను మా ఇంట్లోనే ఏం చేయను, ఇంక దాని ఇంట్లో ఏం చేస్తాను, వెళ్ళి తీసుకురారా.
ఎరా సోమబాబు, ఎక్కడికి వెళ్తున్నావు?
మొన్న తుఫాన్కి బీచ్లో నీళ్ళన్నీ బయటకు వచ్చేసినాయంట, లోపల వేద్దారని వెళ్తున్నా. వస్తావేటి?
ఏటి ఎకసెకాలా?
మరి లేకపోతే నీ పని నువ్వు చూసుకోరా.
ఎరా అబ్బాయి, ఎక్కడికి వెళ్తున్నావు?
అబ్బాయా? నేను నీకు పుట్టాను, నువ్వు మా బాబుకి పుట్టావా?
అది కాదురా సోంబాబు, ఏంటి ఊళ్ళో గొడవలు జరుగుతున్నాయంట గుడి వెనకాల లక్ష్యం కోసం?
కొంపదీసి ఆ లచ్చం మ్యాటర్లో మీ హ్యాండ్ ఏం లేదు కదా? అలా ఆయన గురించి తెలుసుగా, మటన్ కొట్టినట్టు కొట్టేస్తాడు.
నా హ్యాండ్ ఎందుకు ఉంటది? అలా వెళ్ళరా బాబు.
చెమట్లాడుతున్నట్టున్నాయి, తుడుచుకోండి.
పని చేసుంటే అలుపు.
ఒరే బాబ్జీ.
ఏమండి, చెప్పండి.
ఎప్పుడు చూసినా పొయ్యికాడ ఆగమడిలాగా
ఆడుతూ పాడుతూ పని ఆ, చెప్పండి.
ఒరే బాబ్జీ. ఎప్పుడు చూసినా పొయ్యికాడ ఆగమల్లాగా పార్వతి పని మనిషి థియేటరా డైలాగ్ నచ్చొచ్చింది.
తప్పు వస్తుంది.
ఆడెవడో మా పక్కింటి పని మనిషి లేచిపోయింది అన్నాడు. ముందు మా సోంబాబుడు ఉన్నాడు ఏదో చూడమన్నాను, అందులో తప్పేట్రా?
ఒకసారి చూద్దాం. అది కాదండి, అది లేచిపోతే నన్ను ఎందుకు ఎతకడం?
అది కాదురా, ఇప్పుడు పైపు ఇరిగిపోయింది అనుకో, కొత్తది కొనుక్కుంటావా లేదా చచ్చే వరకు అదే చేత పట్టు కూర్చుంటావా?
పర్లేదు.
ఏంట్రా ఇప్పుడు నేను సామాన్లు కోరుకున్నా ఏంటి?
అలా అని కాదండి, అంత స్ట్రాంగ్గా ఎలా ఉన్నారని అడిగాను అంతే. అది కాదండి, అంత స్ట్రాంగ్గా ఎలా ఉన్నారని అడిగాను అంతే.
ఎరా పార్వతి లేగలేదా? ఇంకా పనికి రాలేదు.
ఏంటి లెగలేదా? ఆవిడ లెగలేదు, మీరు లేచారంటే నైట్ ఏదో చేసే ఉంటారు.
చెప్పినట్లాగా అనిపిస్తుంది.
మొదలే అడియా. ఆ? ఏంటి లెగలేదా? ఆవిడ లెగలేదు, మీరు లేచారంటే నైట్ ఏదో చేశారు అయితే.
నేను మా ఇంట్లోనే ఏం చేయను.
ఏముంది, ఖాళీగా ఉన్నోడు ఎవడన్నా పిలుస్తాడని చూస్తున్నానండి. మిమ్మల్ని కాదులే కానీ చెప్పండి.